ఏమి వస్తలేమి అట్లా?
నేను ఏడైనా పర్సెంట్ అన్నా ఇప్పుడు now onward నువ్వు ఏడవోతే మళ్ళీ నాడపోతే.
అరే ఏంది అది? దాని మించి కండవ దాన్ని
జై తెలంగాణ, జై కేసీఆర్, జై మల్లన్న. మరి ప్రోగ్రామ్ చేసిన చలో వరంగల్ ప్రోగ్రామ్ అనేది పార్టీ చేసుకొని.
సైడ్. కొంచెం సైలెంట్ అన్నా ప్లీజ్. లక్ష్మారెడ్డి గారు, అదే మాదిరిగా మా సంజీవ్ రెడ్డి గారు, మా మాజీ కార్పొరేటర్లు, మా స్థానిక రఘు, స్థానిక నాయకులు, మా సోదరుమణులు, పత్రికా మిత్రులు, మా సీనియర్ నాయకులు, సీనియర్ కార్యకర్తలు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం. ఏది ఏమైనా ఇవాళ ఇరవై ఏడు తారీఖు అంటే అందరు ఎదురు చూస్తుంది తెలంగాణ ప్రజలు, యావత్ ప్రపంచమే ఎదురు చూస్తుంది సభ ఎట్లయితుందని. ఎందుకంటే అంత ఆకర్షణ అయిపోయింది, అంత అట్రాక్షన్ అయిపోయింది ఇరవై ఏడు తారీఖు సభ. ఎందుకు? ఈ పదహారు నెలల కాంగ్రెస్ చేసిన పనులు మొత్తం దరిద్రం అయిపోయింది. పదహారు నెలలు తెలంగాణ అంతా నీళ్లు లేవు, కరెంటు లేవు, ఎక్కడ లేవు, ప్రజలకు ఏవైనా ఆరు గ్యారంటీలు ఏమి లేవు. వాళ్ళు ఇచ్చినన్ని ఫెయిల్ అయ్యారు కాబట్టి ఇంత ప్రజలందరూ కూడా ఒక ఏమనుకున్నారంటే వాళ్ళ మాయమాటలు విని ఒక నమ్మిండ్రు, ఇవన్నీ స్కీమ్లు ఆరు గ్యారంటీలు ఇవన్నీ ఇస్తారు అనుకున్నారు. కానీ వాళ్ళంతా ఫెయిల్ అయిపోయారు. ఫెయిల్ అయిపోయేటాక మళ్ళా ప్రజలలో ఒక ఒక ఉద్యమం మాదిరిగా మళ్ళా మాకు కేసీఆరే కావాలి, మళ్ళా మాకు బీఆర్ఎస్ పార్టీ కావాలి, మాకు పదేళ్ళు దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిండు మా కేసీఆర్ గారు అని పెద్ద ఎత్తున కేటీఆర్ కేసీఆర్ మళ్ళా రావాలని ప్రజల మొత్తం ఒక ఉద్యమం మాదిరిగా వచ్చేసింది. ఒక యుద్ధం అనుకో, ఒక యాగం మాదిరిగా ప్రతి ఇంట్లోకెళ్ళి మేము వరంగల్కి వస్తామని చెప్తున్నారు. వాలంటీర్గా సొంతంగా మేమే వస్తామని చెప్పి వస్తున్నారు. మీరందరూ కూడా ఇరవై ఏడు తారీఖు నాడు పెద్ద ఎత్తున మా ఎంకన్న మొత్తం మీకు మంచిగా ఏసీ బస్సులు అరేంజ్ చేస్తున్నాడు, బ్రహ్మాండంగా అన్ని ఆయన అరేంజ్ చేస్తాడు. ప్రతి ఒక్కరు ఆయన నంబర్లు ఇచ్చేసిండు, నాకు బస్సుల నంబర్లు ఇచ్చేసిండు, వాలంటీర్లు ఇచ్చేసిండు. మీకు ఏ తిప్పలు కాకుండా కడుపులో పెట్టుకొని బంగారం లెక్క మీ కొడుకులను చూసుకున్నాడు, చూసుకుంటాడు. మంచిగా ఇంత మట్టి అంటే నీడు, ఇంత ఎండలాగా. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై బోడుప్ప పీర్జాదిగూడ, జై ఎంకన్న, జై ఎంకన్న, జై మల్లన్న. దయచేసి అట్లే కూర్చోండి. బండి వచ్చినప్పుడు మేము
కూర్చోమంటే
సరే.
కూర్చోమంటారు.
బయటికి రండి అందరు, తల ఒకటి పట్టుకోండి ఇలా అందరు. జై తెలంగాణ, జై కేసీఆర్, చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్, జై కేటీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కార్పొరేట్ పీర్జాదిగూడ, జై పీర్జాదిగూడ, చలో వరంగల్.
మా పార్టీ ఆఫీస్లో గౌరవ మా మాజీ మంత్రివర్యులు శ్రీ శామపురం మల్లారెడ్డి గారు, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎంపీ కంటెస్టెంట్ క్యాండిడేట్ శ్రీ రాగి లక్ష్మారెడ్డి గారు, అట్లాగే మా పార్టీ గౌరవ మాజీ కార్పొరేటర్, మా మా పార్టీ ప్రధాన అధ్యక్షులు అందరికీ ఈరోజు చలో వరంగల్ పోస్టర్ ఆవిష్కరణ అందరి సమక్షంలో పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం ప్రతి ఇంటి నుంచి పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా లక్షలాదిగా తరలి వచ్చేదానికి బ్రహ్మాండంగా చురుకు ఏర్పాటు జరుగుతుంది. గత పద్నాలుగు పదహారు నెలల నుంచి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని దాంట్లో విఫలమైంది. ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఈ యొక్క ప్రభుత్వం కొనసాగించకపోతుంది. అందువల్ల ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత చాలా తొందరగా మూటగట్టుకుంది. అందుకని మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం కోసం ఆవిర్భవించిన పార్టీ, ఎంతైతే నిష్ఠతోటి ఉద్యమం చేసిందో అంతే నిష్ఠగా పరిపాలన కూడా చేసింది. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ వజ్రోత్సవాలు ఘనంగా మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. వాటన్నిటి కూడా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నాం. ప్రతి ఇంటి నుంచి ఒకరు.